నమస్కారం, My farming my passion daily market అప్డేట్స్కు స్వాగతం. బెంగాల్లో కొత్త నువ్వులు ప్రారంభం. నువ్వుల ఎగుమతి కోసం భారత్ టెండరు విడుదల చేసినప్పటికీ దేశీయ మార్కెట్లో ధరలు పురోగమించడం లేదు. చైనా, జపాన్కు దిగుమతులు పోటెత్తుతున్నాయి. దీని వలన భారత్కు ప్రయోజనం చేకూరుతున్నది. దక్షిణ కొరియా పదివేల టన్నుల దిగుమతి టెండరులో భారత ఎగుమతిదారులు మొత్తం సరుకు దక్కించుకున్నారు. అయినప్పటికీ దేశీయ ధరలకు మద్దతు లభించడం లేదు. ఎందుకనగా యాసంగి పంట రాబడులు ప్రారంభమైనందున ధరలు వృద్ధి చెందడం లేదు. పశ్చిమ బెంగాల్ నువ్వుల ఉత్పాదక కేంద్రాల వద్ద గత వారం రెండు వాహనాల కొత్త నువ్వులు రాబడిపై ముప్పై ఐదు శాతం నూనె కండిషన్ సరుకు ప్రతి క్వింటాలు తొమ్మిది వేలు ధరతో అమ్మకమైంది. గుజరాత్లో గడిచిన కొన్ని రోజులుగా కురిసిన వర్షాలకు నువ్వుల పంటకు నష్టం వాటిల్లే అంచనాతో నాణ్యమైన సరుకు ధర ఒక వంద నుండి నూట యాభై వృద్ధి నమోదైంది. ఇతర రకాల సరుకు నాణ్యతానుసారం వ్యాపారమవుతున్నది. మహారాష్ట్రలోని యవత్మల్, ఆర్ని, కరంజా మరియు పరిసర ప్రాంతాలలో ప్రస్తుతం వర్షాలు కురుస్తున్నందున ప్రతిరోజు నాలుగు వందలు బస్తాలకు పరిమితం కాగా తెల్ల నువ్వులు తొమ్మిది వేల మూడు వందలు నుండి తొమ్మిది వేల ఆరు వందలు మరియు గుజరాత్లోని రాజ్కోట్తో పాటి అన్ని ఉత్పాదక మార్కెట్లలో ప్రతిరోజు పద్దెనిమిది వేల బస్తాల నువ్వుల రాబడిపై తెల్ల నువ్వులు పాత సరుకు ఎనిమిది వేల ఐదు వందలు నుండి తొమ్మిది వేల రెండు వందల యాభై, నాణ్యమైన హల్లింగ్ కొత్త సరుకు తొమ్మిది వేల రెండు వందలు నుండి తొమ్మిది వేల ఐదు వందలు, మీడియం ఎనిమిది వేల ఏడు వందల యాభై నుండి తొమ్మిది వేల ఒక వంద, తొంభై ఎనిమిది పాయింట్ రెండు రకం సరుకు తొమ్మిది వేల నాలుగు వందల యాభై నుండి తొమ్మిది వేల ఏడు వందల యాభై, తొంభై తొమ్మిది పాయింట్ ఒకటి పదివేల మూడు వందలు నుండి పదివేల ఐదు వందలు, కిరాణా రకం పదకొండు వేలు నుండి పన్నెండు వేలు, నల్ల నువ్వులు జెడ్ బ్లాక్ పదిహేడు వేల ఏడు వందల యాభై నుండి ఇరవై వేలు, ప్రీమియం సరుకు ఇరవై వేల ఐదు వందలు, సాధారణ రకం పద్నాలుగు వేలు నుండి పదిహేడు వేల రెండు వందల యాభై, క్రషింగ్ సరుకు ఆరు వేల ఐదు వందలు నుండి తొమ్మిది వేల ఐదు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. తమిళనాడులోని శివగిరి, కొడుముడి, అంతియూరు, కల్లకుర్చి, తిరుకోవిలూరు మరియు పరిసర ప్రాంతాలలో గత వారం పదివేల బస్తాల కొత్త నువ్వుల రాబడిపై నల్ల నువ్వులు పన్నెండు వేల ఎనిమిది వందలు నుండి పదహారు వేల ఏడు వందలు, ఎరుపు రకం తొమ్మిది వేల మూడు వందలు నుండి పద్నాలుగు వేల రెండు వందలు, తెల్ల నువ్వులు పదకొండు వేల ఏడు వందలు నుండి పన్నెండు వేల ఐదు వందల ముప్పై మరియు ఆంధ్రప్రదేశ్లోని పార్వతీపురం, చీపురుపల్లి, బొబ్బిలి ప్రాంతాలలో పద్దెనిమిది వాహనాల సరుకు రాబడిపై స్థానిక మార్కెట్లలో ఎర్ర నువ్వులు ఎనిమిది వేల ఎనిమిది వందలు నుండి తొమ్మిది వేల రెండు వందలు, ఈరోడ్ డెలివరీ టాక్స్ డెబ్బై ఐదు కిలోల బస్తా ఏడు వేల ఏడు వందలు, కడప నుండి విరుద్నగర్ డెలివరీ ఏడు వేల నాలుగు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. నరసరావుపేట, ఒంగోలు, కడప, బద్వేలు, పులివెందుల, దువ్వూరు ప్రాంతాలలో ఎర్ర నువ్వులు తొమ్మిది వేల రెండు వందలు నుండి తొమ్మిది వేల మూడు వందలు మరియు తెలంగాణలోని నిజామాబాద్, మెట్పల్లి ప్రాంతాలలో గత వారం ఒక వెయ్యి ఐదు వందలు బస్తాల నువ్వుల రాబడిపై తొమ్మిది వేల మూడు వందలు నుండి తొమ్మిది వేల ఎనిమిది వందలు మరియు మధ్యప్రదేశ్లోని గ్వాలియర్లో హల్లింగ్ సరుకు తొమ్మిది వేల ఆరు వందలు నుండి తొమ్మిది వేల ఏడు వందలు, తొంభై తొమ్మిది పాయింట్ ఒకటి శాతం సరుకు పదివేల నాలుగు వందలు నుండి పదివేల ఐదు వందలు, కాన్పూర్, ఆగ్రాలో హల్లింగ్ సరుకు తొమ్మిది వేల ఆరు వందలు నుండి తొమ్మిది వేల ఏడు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.